నమస్తే friends, welcome back to our channel Cook with Kalpana. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో బటర్ చికెన్ ఎలా చేయాలో చూద్దామండి. దీనికి చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి ఒక రెండు మూడు గంటల పాటు మ్యాగ్నేట్ చేసి పక్కన ఉంచుకోవాలండి. మ్యాగ్నేట్కి పెరుగు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి ఒక రెండు మూడు గంటల పాటు పక్కన ఉంచుకోవాలి. తర్వాత దీనికి మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక రెండు టమాటాలు, రెండు ఆనియను, కొంచెం కాజు, అల్లం, ఎల్లిపాయలు ముందే ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో బటర్ వేసి అది కరిగినాక మసాలా దినుసులు వేసుకోవాలండి. తర్వాత కొంచెం కాజు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం, ఎల్లిపాయలు వేసుకొని కొంచెం ఫ్రై కానివ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే ఇలా ఫ్రెష్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత అలాగే మనం కట్ చేసుకున్న ఒక రెండు ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటో వేసుకొని కొంచెం బాగా ఫ్రై కానివ్వాలండి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం చికెన్ని కొద్దిసేపు మగ్గించుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసి వేరే స్టవ్ మీద పెట్టుకొని ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. ఎక్కువ కాదు, ఒక థర్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. అలాగే ఇలా ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా టమాటో, ఆనియన్, మసాలా ఇలా జార్లోకి తీసుకొని మెత్తటి మిక్సీలాగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో బటర్ ఇంకో ఆయిల్ వేసి బాగా వేడి చేయాలి. కొంచెం ఎక్కువే పడుతుందండి ఆయిల్, బటర్. తర్వాత మసాలా వేసిన తర్వాత కొంచెం కాజు వేసుకోవాలండి. ఇది కొంచెం ఫ్రై అయినాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఆయిల్లో వేసి బాగా ఫ్రై కానివ్వాలండి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం కారం వేసుకోవాలండి. కొంచెం, ఎందుకంటే మనం చికెన్లో వేసాం కదండి ఆల్రెడీ, ఈ పేస్ట్కి సరిపడా కొంచెం కారం వేసుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసి వేసుకొని కింద అడగంటకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలండి. అలాగే ఈ పేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. మనం చికెన్లో వేసాం కదా, ఈ పేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఉడికించుకున్నాం కదండి చికెను, అది ఈ పేస్ట్లో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసి బాగా ఉడికించుకోవాలండి. ఇలా మూత పెట్టుకొని చికెన్ బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇలా ఉడికేటప్పుడు కొంచెం మనం గరం మసాలా యాడ్ చేయాలండి. తర్వాత ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదండి, ఫ్రెష్ క్రీమ్ సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, లేకుంటే మనం ఇంట్లో అయినా చేసుకోవచ్చండి. ఇలా ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ ఎలా చేయాలంటే పాల మిగడ ఉంటుంది కదండి, అది తీసుకొని మిక్సీ పట్టేస్తే అంతే అండి, ఫ్రెష్ క్రీమ్ రెడీ అయినట్టే. చూడండి, క్రీమ్ వేయగానే కలర్ చేంజ్ అయింది. బటర్ బటర్ వేసే వంటకాలు ఏవైనా కూడా ఫ్రెష్ క్రీమ్ ఉంటే బాగుంటుందండి. తర్వాత కొంచెం ఇలా కసూరి మేతి వేసుకోవాలండి. కసూరి మేతి కూడా కంపల్సరీ ఉండాలండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో ఉంచి ఉడికిస్తే అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బటర్ చికెన్ రెడీ అయినట్టే. ఇది రోటీలోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఇలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి. బాయ్.